అందరికీ hi, welcome to Adarsh YouTube vlog. Friends, ఇక్కడ మీకు కనిపించేది మా ఇల్లు. ఇది మా ఇంటి బయట వ్యూ. ఈ వీడియోలో మీకు మంచి మంచి లొకేషన్లు చూపిస్తా. అందుకే నాకు ఎక్కువగా నచ్చేది మా ఇల్లే కాబట్టి ముందుగా మీకు మా ఇంటిని వ్యూ చూపిస్తున్నాను, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం బయటి లొకేషన్స్కి వెళ్దాం పదండి. మీకు ఈ వీడియోలో అద్భుతమైన అడవి అందాల మధ్య ఉన్న టెంపుల్ని చూపిస్తా. మరియు వెళ్ళే దారి చాలా దారుణంగా ఉంటుంది, అందుకే ఈ వీడియోలో మేము వెళ్ళే దారి కూడా మీకు చూపిస్తున్నాము, చూడండి. ఇది సమ్మక్క సారక్క టెంపుల్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ లొకేషన్లో ఒకప్పుడు చెరువు ఉండేది, అందుకే ఇక్కడికి అడవి జంతువులు వస్తుంటాయి. ఇక్కడ ఎక్కువసేపు ఉండడం మనకు మంచిది కాదు, వీళ్ళని తొందరగా ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఫ్రెండ్స్, ఇంతకుముందు మేము ఈ లొకేషన్కి వచ్చినప్పుడు రెండు షార్ట్ వీడియోలు అయితే తీసుకోవడం జరిగింది. అప్పుడు లొకేషన్ అప్పుడు ఇంత అందంగా అయితే లేదు, అప్పుడు ఎండాకాలంలో వచ్చాం కాబట్టి కొంచెం ఇంత గ్రీనరీ లేదైతే. ఆ వీడియోస్ కూడా మీకు చూపిస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు ఆ వీడియో.
కాలు కొంచెం బెనికింది.
జంక్షన్ వరకు తీసుకెళ్ళగలరా అని అడిగా. ఎంతో అమాయకంగా దానికే ఉందండి, ఏం పర్లేదు రండి అనేసి అన్నారు. పక్కనే కాబట్టి డబ్బులు కూడా వద్దంట. ఇప్పుడు ఆయన కూతురు పెళ్లి కోసం ఈ కష్టపడే వ్యక్తికి ఒక సర్ప్రైజ్.
చచ్చిన దాకా మీ పేరు.
చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. అది ఇంకో వీడియో కూడా చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్. మీకు ఇక్కడ కనిపిస్తున్న బ్లాక్ చెట్టు ఉంది కదా, అక్కడే తీసాను ఆ వీడియో. అప్పుడు ఈ చెట్టు ఆకులు లేవు, అంతా తొర్రే కనిపించేది, చూడండి. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు ఈ లొకేషన్ కూడా బాగానే ఎంజాయ్ చేశారుగా. మనం నెక్స్ట్ అయితే ఇంకో లొకేషన్కి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ టెంపుల్ చుట్టూ దట్టమైన అడవి మధ్యలో వెలిసింది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ పూజలు అనేది ఎప్పుడు జరగవు, కానీ ఒక సంవత్సరానికి ఒకసారి మాత్రం చాలా గ్రాండ్గా అయితే జరగడం జరుగుతుంది. ఇక్కడ ఏటా బలులు అవి ఇవి చేయడం జరుగుతుంది. అప్పుడు పండగ ఎలా జరిగిందో చూడండి, చూపిస్తాను.
ఫ్రెండ్స్, ఈ గుడికి ఈ గుడి చుట్టూ ఉన్న మెట్లే ఈ గుడికి చాలా అందాన్ని తెచ్చాయి. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ నుంచి ఇంకో లొకేషన్కి అయితే వెళ్దాం. ఇప్పుడు చూపించే లొకేషన్ చాలా ఫేమస్. ఇక్కడ ఉన్న అన్ని గుళ్ళ కంటే ఆ గుడే చాలా ఫేమస్. ఎందుకో అక్కడికి వెళ్ళాక చూపిస్తా పదండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ లొకేషన్ ఫోటో షూట్కి అయితే ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి అందమైన లొకేషన్లో ఫోటో దిగడం ఇష్టం కామెంట్లో చెప్పండి. అది ఏ లొకేషన్ కూడా చెప్పండి. ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్న ఈ కోనేరు పాతది. ఇది చిన్నగా ఉంది అని భక్తులు కోరగా పక్కన ఇంకో కోనేరు కట్టారు. అది కూడా చూద్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ గుడికి అయితే ఒక మిస్టరీ ఉంది. అదేంటో మీకు చెప్తా పదండి. ఈ టెంపుల్ దగ్గర స్పెషల్ ఏంటి అంటే ఈ గుడి కింద నుంచి నీళ్లు ఆగకుండా వస్తాయి ఫ్రెండ్స్. సీజన్తో సంబంధం లేకుండా ఆ నీళ్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో అని పరిశోధకులు కూడా వచ్చి చూశారు. వాళ్ళకు కూడా ఏమీ అంతు చిక్కక చేతులెత్తేసి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఈ ప్రాంతానికి మరియు ఈ గుడికి వాల్యూ పెరిగింది, భక్తుల సంఖ్య పెరిగింది. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అనేది నాకు అర్థమయ్యాయి, కానీ ఇక్కడ చెట్టుకి ఇలా వాటర్ క్యాన్స్ ఇలా ఎందుకు డిజైన్ చేసి పెట్టారో అర్థం కాలేదు. ఎందుకో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకు చూపించే వీటిల్లో ఇదే లాస్ట్ లొకేషన్. అక్కడ బ్రిడ్జి వంటి నిర్మాణం కనిపిస్తుంది చూడండి. చూడడానికి చాలా అందంగా అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మేము ఇక్కడికి రాగానే మాకు జాతీయ పక్షి నెమలు అయితే కనిపించాయి చూడండి. అది అక్కడ ఉన్నాయి రెండు వెళ్తున్నాయి వెళ్తున్నాయి ఫ్రెండ్స్ చూడండి. వావ్, సూపర్గా ఉన్నాయి అయితే. ఫ్రెండ్స్, ఈ లొకేషన్ అయితే మా తమ్ముడికి అయితే బాగా నచ్చిందట. వాడైతే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేశాడు.
ఈ ప్లేస్లో అయితే వీళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. స్టెప్ వేస్తారు చూడండి ఫ్రెండ్స్, మొత్తం వేరే లెవెల్ వేస్తున్నారు డాన్స్ అయితే. బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ ఈరోజు అయితే. ఫ్రెండ్స్, మీరు చూసారుగా ఈ వీడియో. ఈ వీడియో చివరి దాకా చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చైతే ఉంటుంది. మీకు ఇక్కడ ఇప్పుడు చూపించిన వాటిలో మీకు ఏదైతే బాగా నచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. Thank you friends, bye bye.